Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. మన జీవితంలో జరుగుతున్న ప్రతి పరిస్థితి వెనుక దేవుని యొక్క మహాకృప ఉంటుంది. కనుక దేవుని మీద ఆధారపడుతూ దేవుడే మన సర్వస్వమై ముందుకెళ్ళాలి. నువ్వే మా దిక్కు అని దేవునితో చెప్పాలి. పాపుల్లో ప్రధాన పాపులం దేవుని కృపను బట్టి కనికరించబడ్డాం. సకల యుగంలో రాజై ఉండి అక్షయుడును అద్వితీయుడునగు దేవుణ్ణి కనపరచాలి. రండి, నేటి Hebron calendar దిన వాగ్దానాన్ని చదువుదాం. అపొస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. పెద్దల పెద్దలు అక్షని హస్త నిక్షేపణ చేయగా నీలో ఉన్న వరములను అలక్ష్యము చేయకుము. కాబట్టి పెద్దలు చూడండి, హస్త నిక్షేపణ అనేది చాలా ప్రాముఖ్యమైంది. అపోస్తలులు హస్త నిక్షేపణ చేసేవాళ్ళు. అపోస్తలులతో ఆరంభమైంది. వారు వచ్చి చేతులు ఉంచేవాళ్ళు. చేతులుంచి ప్రార్థన చేసి, తొందరపడి ఎవరి మీద చేతులు ఉంచరు. ప్రియమైన వాళ్ళారా, ఎవరు పడితే వారు అలా చేయడానికి వీల్లేదు. ఎవరైతే పరిచర్య కొరకై ప్రియమైన వాళ్ళ బాప్తిసం తీసుకున్నప్పుడు, పరిచర్య కొరకు వెళ్తున్నప్పుడు పెద్దలు అనగా సేవకులు, ఆత్మీయులు, వారు వారి మీద చేతులుంచి ప్రార్థన చేసేవాళ్ళు. చేతులుంచి ప్రార్థన చేసేవాళ్ళు. ఆ మాట మనం బైబిల్లోకి చూస్తే ప్రియమైన వాళ్ళరా, అపోస్తల కార్యములు ఆరో అధ్యాయంలో కూడా వారు కొంతమందిని ఏర్పాటు చేసి వారి మీద చేతులుంచి ప్రార్థన చేసినట్టు మనం చూస్తాం. చక్కగా వారి గురించి వారు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి ఆ పరిచర్య కొరకై వాళ్ళని అప్పగించారు. మంచి పేరు పొందిన వారిని పరిచర్య కొరకు, దేవుని ఆత్మ కలిగిన వారిని, అదే సమయంలో ప్రియమైన వాళ్ళ ప్రార్థన చేసి చేతులుంచి ప్రార్థన చేసి కొందరిని పౌలు బర్నబాలు కూడా పరిచర్య చేసేటప్పుడు పెద్దలు అపోస్తలులు ఎంతగానో ప్రార్థన చేసినట్లు మనం చూస్తాం.
ఇలా ప్రియమైన వాళ్ళరా, పెద్దల హస్త నిక్షేపణ వలన నీలో ఉన్న వరములు అనగా కృపావరములు అలక్ష్యం చేయకూడదు. దేవుడు కొన్ని వరాలు నీకు ఇస్తాడు. తిమోతికి కూడా అదే చెప్తున్నాడు. రెండో పత్రికలో కూడా ఇదే మాట చూడండి. రెండో పత్రిక రెండో పత్రికలో కూడా స్పష్టంగా రాయబడి ఉంది. నీలో ఉన్న ఒకటో అధ్యాయం ఆరో వచనం, ఆ హేతువు చేత నా హస్త నిక్షేపణ వలన నీకు కలిగిన దేవుని కృపావరము ప్రజ్వలింప చేయవలనని నీకు జ్ఞాప. అంటే ఇప్పుడు తిమోతిని పౌలు గారు అభిషేకించాడు, తల మీద చేతులు ఉంచాడు, తన హస్తాన్ని ఉంచాడు. ఆ దేవుని కృపావరం అంట ప్రజ్వలింప చేయాలట. అందరికీ మన అభివృద్ధి తేటగా కనబడాలట. తిమోతి, ఎక్కడ నువ్వు అభివృద్ధి కావాలి? ఎక్కడ అభివృద్ధి కావాలి? ఆత్మీయ జీవితంలో దినదినము కూడా అభివృద్ధి కావాలి తిమోతి అని చెప్తున్నాడు. కాబట్టి ప్రియమిత్రులారా, మన జీవితంలో మన జీవితంలో మనకు కావలసిన ప్రతి విషయంలో కూడా మనం ముఖ్యంగా ప్రభు మీద ఆధారపడినప్పుడు, ప్రభువుకు మన జీవితాన్ని అప్పగించుకున్నప్పుడు పెద్దల హస్తనిక్షేపణ ద్వారా మన జీవితంలో ఎన్నో కృపావరాలు దేవుడిస్తాడు. కొందరికి వంట చేసే వరాన్ని ఇస్తాడు. ఇట్లా పరసంబంధమైనవి కూడా, పరసంబంధ కొందరు చక్కగా సువార్త చెప్తారు, కొందరు చక్కగా పాటలు పాడతారు, కొందరు చక్కగా వాయిద్యాలు వాయిస్తారు, కొందరు అట్లా ఎవరికి దేవుడిచ్చిన వరాన్ని బట్టి కొందరు సహ ఎక్కువ చక్కగా, అంటే అందరూ పాట పాటలు పాడేవాళ్ళు కాదు, అందరూ వాక్యం చెప్పేవాళ్ళు కాదు, కొందరు బోధకులుగా, కొందరు పరిచారకులుగా, కొందరు సువార్థికులు, కొందరు అపోస్తులు, కొందరు రకరకాల పరిచర్లు ఉన్నాయి. కాబట్టి ఈ పరిచర్య అన్నింటిలో కూడా ప్రభువు సాయం చేస్తాడు. కాబట్టి దేవుడు ఇప్పుడు హెచ్చరించేది ఏంటంటే, దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇచ్చిన ఆ కృపావరం ఏదైతే ఉందో దాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. అర్థమైందా? కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే త్వరపడి అంగ చేతులు పెట్టేస్తూ ఉంటారు. అదే తిమోతితో చెప్తాడు ఐదో అధ్యాయంలో, ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, త్వరపడి ఎవరి మీద నేను హస్త నిక్షేపణ చేయకుము, పరుల పాపములో పాడు పాలివాడి ఉండకుము, నువ్వు పవిత్రుడుగా ఉన్నట్లు చూచుకునుము. కాబట్టి తొందరపడి ఎవరి మీద చేయొద్దు. కాబట్టి నీకు పెద్దలు చేసిన హస్త నిక్షేపణ ద్వారా నీలో ఉన్న ఆ కృపావరాలు ప్రజ్వలిల్లాలి. తేటగా నీ అభివృద్ధి, దేంట్లో అభివృద్ధి కావాలి? దేంట్లో అభివృద్ధి కావాలి? ఏ కృపావరం అయితే నీ జీవితంలో ఉందో, కొందరికి దేవుడిచ్చిన వరం మంచిగా బోధ చేస్తారు, మంచిగా వాక్యం చెప్తారు, మంచిగా కొంతమంది దైవ సేవకులు మంచిగా వాక్యం చెప్తారు. దేవుడు వారికి ఇచ్చిన కృపావరం. ఓకే అండి. కాబట్టి అట్లా దేవుని కృపను బట్టి మనం పొందాలి. ఏదో నాకొచ్చు, నేను జ్ఞానవంతుణ్ణి, నాకు మంచి జ్ఞానం ఉంది, ఏం లేదండి. అయ్యా దేవా నీ కృప, నీ దయ. పేతురుగారే అంటాడు, పేతురుగారే పౌలు రాసిన పత్రికలో ఆ చదువులేని వారికి అర్థం కావు. ఎందుకంటే ఆ జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని పౌలు గారికి దేవుడు ఇచ్చాడు. కాబట్టి మన జీవితంలో కూడా దేవుడు మనకి ఇచ్చిన వాటిని అలక్ష్యం చేయకుండా, అవును చాలాసార్లు అలక్ష్యం చేస్తూ ఉంటాం. దేవుడు మనకిచ్చిన వరంలో అలక్ష్యం చేస్తుంటాం, నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. దాన్ని ప్రజ్వలింప చేయకుండా, ఆ అభివృద్ధి తేటగా అందరికి కనబడకుండా భౌతికమైన వాటిలో బాగా అభివృద్ధి అవుతుంటాం. కానీ దేవుడు మనకిచ్చిన ఆ కృపావరం ఏదైతే ఉందో, ఇంతకు ఆ కృపావరం ఏదో నీకు తెలుసా? దేవుడు నీకు ఇచ్చిన పని ఏదో నీకు తెలుసా? ఈ లోకంలో నీ కొరకు, నీవు దేని కొరకు నియమించబడ్డావు నీకు అర్థమైందా? కాబట్టి పౌలు గారు కొన్ని సందర్భాలు చెప్తాడు, నేను సువార్త కొరకు పట్టబడ్డాను అని చెప్తాడు. మరి నువ్వు దేని కొరకు పట్టబడ్డావు? నువ్వు దేని కొరకు? ఏ వరం నీకు దేవుడిచ్చాడు? రండి ప్రార్థన చేస్తా. <clears throat> పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ నాయన మా ప్రియ కుమారుడు, మీరు <clears throat> మీ ప్రియ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీకు ఎంతో వందనములు. మా ప్రియులు కూడా నాయన కృపావరంలో ప్రజ్వలిల్లాలి, సహాయం చేయండి నాయన. నా ప్రభు దినదినము దాని విషయంలో అభివృద్ధి ఉండాలి. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడాలి, భౌతికంగా కాదు ఆత్మీయంగా. మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రజ్వలించాలి ఆ కృపావర విషయంలో ఎవరికి ఏమైతే ఇచ్చావో వారు అభివృద్ధి కావడానికి సాయం చేయండి, కరుణించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. నా ప్రభా కృప చూపండి, సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరినీ కూడా దీవించమని ప్రార్థన చేస్తూ ప్రార్థన అవసరాలు కోరిన బిడ్డలందరినీ కూడా దీవించండి. వారి అవసరాలను తీర్చి మీరే మహిమ పొందండి. కరుణించమని ప్రార్థన చేస్తూ చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తూ మా ప్రియులందరినీ కూడా దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.